ఇది నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు ఒక మరొక ఐటమ్ మీ వీడియోలో ఇంకోటి అంటే లాస్ట్ టైం కూడా ఇంట్రొడ్యూస్ చేసాము, కానీ అది ఐటమ్ ఎవరికి దొరకలేదు. ఇంపోర్టెడ్ క్రేప్ అనమాట, ఇటాలియన్ క్రేప్ ఇది.
ఓకే, లాస్ట్ టైం వీడియోలో బాగా ఫుల్ అయిపోయింది మనకు.
స్మాల్ డిజైన్స్ ఫుల్ స్టాక్ దొరకలేదు.
ఓకే.
తర్వాత మళ్ళీ ఒక మనం 3-4 మంత్స్ తర్వాత మనం మళ్ళీ న్యూ డిజైన్స్, కొత్త డిజైన్స్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము.
ఓకే.
ఫ్యాబ్రిక్ మాత్రం నెంబర్ 1 ఫ్యాబ్రిక్ అండి, వెయిట్లెస్ వస్తుంది ఫ్యాబ్రిక్ ఇది. క్రేప్ ఇష్టపడే వాళ్ళు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు, అసలు చూడక్కర్లేదు. ఈ ఫ్యాబ్రిక్ ఏంటంటే వాషబుల్, డైలీ వాష్ చేసుకోవచ్చు, Casual items. Fabric feel బాగుంటుంది.
Okay, daily wear purpose బాగుంటుంది. ఓకే.
ఈ ఇటాలియన్ క్రేప్ అనమాట ఇది.
ఓకే,
ఫుల్ వెయిట్లెస్, వెయిట్ ఉండదు చీర, అసలు వెయిట్ ఉండదు. ఈ ఎన్ని ఐటమ్ ఏదైనా సరే దీంట్లో వచ్చేసరికి 499 రూపాయలకు వస్తుంది, 99 రూపాయలు.
499 రూపాయలు. ఓకే,
దీంట్లో ఇంకొక ఐటమ్ ఏంటంటే మనం ఇవ్వబోతుంది వీటితో భాగల్పూర్ సిల్క్ అని ఇస్తున్నాం.
Bhagalpur silk.
Bhagalpur silk with digital print
Okay, digital print వచ్చినటువంటి Saris కూడా ఉన్నాయన్నమాట.
Bhagalpur.
సో ఫస్ట్ అయితే ఈ కలెక్షన్ చూసేద్దామండి. ఓన్లీ మనకు 499 రూపీస్ మాత్రమేనా సార్?
అవును, 499 వస్తుంది
499 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అండి, ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి చేస్తూనే ఉన్నాము. ఎలాంటి రిమార్క్ అనేది లేదు. ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంటుంది వీరి దగ్గర నుంచి. అండ్ ఇదంతా కూడా మనకు శారీ వచ్చేసరికి కంప్లీట్ ప్రింట్ అనేది కూడా స్టార్టింగ్ నుండి కట్చింగ్ వరకు కూడా ఉంటుంది సార్. విత్ బ్లౌజే కదా?
With blouse.
Okay, with blouse వస్తుంది.
With blouse డిజైన్స్ అంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి.
డైలీ వేర్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు.
ఓకే. ఓకే.
శారీ మొత్తం కంటిన్యూ ఇలానే వస్తుంది, ఇటాలియన్ క్రేప్ అనమాట ఇది. పళ్ళు ఇదే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే.
క్లాత్ మాత్రం నెంబర్ 1, డైలీ వాష్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, ఫెయిల్ అయితే ఉండదు. దీంట్లో వీటిలో డిజైన్స్ చూపిస్తాను ఒకసారి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, బాగుంటాయి.
ఓకే, వీటిలో డిజైన్స్ అనేది మీకు 1 by 1 చూపిస్తారండి. ఏంటంటే ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించడం పాసిబుల్ కాదు, బట్ నేను మీకు క్లాత్ కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా లైట్ వెయిట్ అండ్ ఆ మూమెంటే మీకు అర్థమవుతుంది ఎంత ఫీల్ మనకు స్మూత్ ఉంటుంది అనేది. చాలా స్మూత్ ఫినిష్ అనేది వస్తుంది. వీటిలో కలర్స్ చూడండి, మీరు నచ్చిన కలర్ ఆల్రెడీ ఓపెన్ చేసింది మనం చూసాం కదా, అలానే వస్తుంది శారీ. అంటే కట్టు చెంగు దగ్గర నుండి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ కలర్. ఇక్కడ మనకి ఏ కలర్ అయితే వస్తుందో అది బ్లౌజ్ అనేది వస్తుంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. That price కూడా మీకు ఓన్లీ 499 రూపీస్ మాత్రమే ఉంటుంది.
యాక్చువల్లీ బయట ఏంటంటే క్రేప్లో ఉంటాయి, 300 కూడా ఉంటుంది, కానీ అది వెయిట్ ఉంటుంది, ఈ ఫీల్ రాదు.
ఓకే, ఇది లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ వస్తుంది. డిజైన్స్ కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఇస్తాడు. ఇవన్నీ డిజైన్స్ ఈక్వల్గా యూజ్ చేసుకోవచ్చు.
నాకు తెలిసి సమ్మర్కి కాటన్కి ఈక్వల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి.
డిజైన్స్ కలర్స్ కానీ విడిగా మనకి టేస్ట్ రాదు.
ఓకే.
నీళ్ళు 800 to 900 charge చేస్తారు ఇవన్నీ. మన డిజైన్స్ కూడా ఫ్యాన్సీ, ఫుల్ ఫ్యాన్సీ డిజైన్స్ వస్తాయి, చాలా క్లాస్ టేస్ట్ వస్తుంది.
ఓకే,
ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయి. ఈ బాటిల్ గ్రీన్, ఇది
నెక్స్ట్ కలర్ అండి.
Sea green,
Sea green.
sea royal blue మీద వస్తుంది, mango design, this snuff colour.
Okay, snuff colour design అండి.
అసలు ఇంత కలర్ మ్యాచింగ్ దీనిలో రాదు.
కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉందండి.
కలర్ఫుల్ కలర్ మ్యాచ్ కూడా వస్తుంది. కలర్స్ చాలా క్లాస్గా ఉంటాయి.
ఓకే. నైస్. సో ప్రతి డిజైన్లో కూడా మీకు బోలెడన్ని కలర్స్ ఉన్నాయి మీకు.
జనరల్గా ఏంటంటే ఒక మీకు ఎక్కడైనా సరే 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. మీకు ఇప్పుడు నేను చూపించింది నేను 10 కలర్ మ్యాచింగ్ దాకా చూపిస్తున్నాను మీకు నేను.
బట్ ఇక్కడ చాలా ఉన్నాయండి కలర్స్ అయితే మాత్రం. ఓకే. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. సో డిజైన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
స్మాల్ డిజైన్స్ వేరండి, స్మాల్ చాలా సింపుల్గా స్మాల్ డిజైన్స్ చాలా నైస్గా ఉంటాయి. కలర్ మ్యాచింగ్ కూడా ఇంగ్లీష్ కలర్ మ్యాచింగ్ అంటారు కదా, అలా మ్యాచింగ్ ఉంది. Dusty colours plus ice cream chart అలా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఎలా వచ్చింది, చాలా బాగుంది కలర్ కానీ డిజైన్ కానీ.
నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే.
దీని కలర్ మ్యాచింగ్ కూడా ఫ్రూటీ కలర్ చార్ట్ వస్తుంది, ప్లస్ Dusty colour matching రెండు వస్తాయి.
Okay.
మ్యాక్సిమం మన కాశ్మీర్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, టేస్ట్ అంత నైస్గా ఉంటుంది. కానీ చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి. దీనిలో ఇప్పుడు మీకు 2 డిజైన్స్ 2 డిజైన్స్ కలిపి చూపిస్తున్నాను. ఇక్కడ
So designs పళ్ళు పాటు బిగ్ పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు పాటు అయితే కంపల్సరీగా అలానే వస్తుంది, పళ్ళు పాటు అలానే వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేస్తుంది.
కొన్నిటికి ఏంటంటే సెల్ఫ్ ఇస్తారండి, కొన్ని సారీస్కి ఏంటంటే కాంట్రాస్ట్ కలర్ వస్తుంది అనమాట. సో కలెక్షన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ సారీస్ కూడా చాలా స్మూత్గా ఉంది శారీ కూడా మీకు.
ఎక్సలెంట్ డైలీ వాష్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, డైలీ వాష్ చాలా.
నైస్. ఇది బ్లాక్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్తో ఉంది, చాలా బాగుంది. అండ్ వీటిలో కలర్స్ మస్టర్డ్ ఎల్లో,
ఈ వైన్ కలర్ వస్తుంది,
ఫ్యాబ్రిక్ ఫినిష్ అర్థమవుతుంది చూడండి మీరు.
ఎస్ఎల్కి నేవీ బ్లూ వస్తుంది. ఇది
ఓకే.
4 కలర్ మ్యాచింగ్ అనమాట. ఇది కలర్ కొంచెం డిఫరెంట్ టేస్ట్, కొంచెం డిజైన్ మారచ్చు. టేస్ట్ కూడా సేమ్ అదే కాన్సెప్ట్.
ఓకే.
దీంట్లోనే క్లాసికల్ డిజైన్ వస్తుంది అనమాట, చాలా క్లాసికల్ డిజైన్. నీళ్ళకి మన కాశ్మీర్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది పీస్ చూడడానికి, మంచి లుక్ వస్తుంది.
ఓకే.
కలర్స్ కూడా డిఫరెంట్ లుక్ అనమాట. కలర్స్ ప్రతి కలర్ కూడా చాలా బాగుంటుంది.
సో వీటిలో వచ్చేసరికి కంప్లీట్ మనకు 4 కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయండి. సో మీకు రిపీటెడ్ అదే కలర్స్ కావాలి అన్నా కూడా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ డిజైన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ డిజైన్స్ అనేది ఉంటాయి.
కలర్స్ బాగుంటుంది. డిజైన్స్ ఎంత స్మాల్ టెస్ట్లో చాలా రేర్ దొరకవు. అంటే బ్రాడ్ డిజైన్స్ ఎక్కువ వస్తుంటాయి. ఈ కంపెనీ వాళ్ళు కూడా సింపుల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, నావీ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. పళ్ళు పాట వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాట వస్తుంది. And next beautiful colour combination అండి. సో శారీస్ అయితే మాత్రం సూపర్ శారీస్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. బట్ కాస్ట్ అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయి అన్నమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది, చూడొచ్చు. పళ్ళు పార్ట్స్ అయితే మాత్రం పెద్ద పళ్ళు పార్ట్స్ వస్తాయి మీకు. అండ్ వాటిల్లో డిజైన్స్.
కింద బార్డర్ స్టైల్ మారితే ఆటోమేటిక్ మారిపోతూ ఉంటుంది. కింద బార్డర్ని బట్టి పైన షేడ్ కూడా మారుతుంది, శారీ షేడ్ కూడా. So different taste, new taste వస్తుంది.
ఓకే.
మన ఇక్కత్ కాన్సెప్ట్లో ప్రింట్ పళ్ళు పాటు ఇలా వస్తుంది. బ్లౌజ్ ఎప్పుడైనా సరే ఇలానే సెల్ఫ్, కొన్ని సెల్ఫ్ ఇస్తారు, కొన్ని కాంట్రాస్ట్ ఇస్తుంటారు.
అంటే బార్డర్ పార్ట్లో కలర్ ఉంటే ఓకే, లేదు అనుకుంటే అంటే కలర్ వేరే కలర్ వస్తే ఆటోమేటిక్గా బ్లౌజ్ కూడా చేంజ్ అవుతుంది.
కింద బార్డర్ బట్టి వస్తూ ఉంటుంది, చేంజ్ అవుతూ ఉంటుంది.
బట్ ఇదంతా కూడా సేమ్ ఉంటే ఏమవుతుందంటే సెల్ఫ్ వస్తుంది అనమాట.
సెల్ఫ్ వస్తుంది.
ఓకే
సెల్ఫ్ ఏంటంటే same light design, simple print ఇస్తాడు.
Okay
Black small Design super, చాలా క్లాసికల్గా ఉంటుంది.
okay. అండ్ వీటిలో కలర్స్ అండి.
దీనిలో 4 కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే, సో చక్కగా మీకు నచ్చిన శారీని టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్ వస్తుంది. ప్యాటర్న్ చాలా డిఫరెంట్ ఉంది. పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్.
దీనిలో 3 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. నీళ్ళు 3 4 ఏదైనా మ్యాక్సిమం 4 కలర్స్ వస్తాయి.
ఓకే,
కింద మనకి ఇచ్చింది ఫస్ట్ ఇచ్చింది నీళ్ళు 8 to 10 colours వచ్చినాయి.
నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దామండి.
సింపుల్ డిజైన్ కూడా డిఫరెంట్ టేస్ట్ ఉండేది, న్యూ టేస్ట్ ఇది.
నైస్.
చాలా క్లాసికల్ కలర్ అనమాట.
Okay,
4 colour matching వస్తుంది.
nice. And next beautiful design చూద్దాం.
డిజైన్స్ వేరే ఉంటాయి, డిజైన్స్ కొంచెం మోడల్గా ఉంటాయి, కట్టినా డిఫరెంట్ లుక్ ఉంటాయి.
ఓకే, ఇది మనకు లైక్ బ్రాసో సారీ కాన్సెప్ట్ అన్నమాట.
బ్రాసో కాన్సెప్ట్, చూడడానికి బ్రాసోలో ఉంటుంది కానీ బ్రాసో స్టైల్ ఉంటుంది.
ఓకే ఓకే, పళ్ళు పాటు పెద్ద పళ్ళు పాటు వస్తుందండి.
క్వాలిటీ డిజైన్ చాలా బాగుంటుంది.
డైలీ వేర్ పర్పస్కి అయితే మాత్రం హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు చూడండి. చక్కగా నచ్చిన శారీని టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
లీఫీ ప్యాటర్న్ వస్తుంది,
ఓకే, లీఫీ ప్యాటర్న్ టైప్ వస్తుంది. అండ్ ప్రతి డిజైన్లో కూడా మీకు 3 saris, 4 saris, 6 saris అట్లా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. కొన్ని డిజైన్స్లో అయితే మాత్రం మీకు ఆల్మోస్ట్ 10 కూడా వచ్చాయండి. అండ్ డిజైన్స్ కాదు, క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా మీరు చూసినట్లయితే మంచి ఫైన్ క్వాలిటీ ఉంది. డైలీ వేర్ పర్పస్కి, వర్కింగ్ ఉమెన్స్కి కంఫర్ట్ ఉంటుందండి. ఈక్వల్ టు నాకు తెలిసి కాటన్ శారీస్ ఎలా అయితే కంఫర్టబుల్గా ఉంటాయో అలానే ఉంటాయి.
అలానే వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఎందుకంటే చాలా స్మూత్గా ఉంది ఫినిష్, జారిపోతున్నాయండి ఈ శారీస్ అయితే మాత్రం.
ఫ్యాబ్రిక్ స్మూత్ వస్తుంది.
సో వీటిలో మీకు వన్ బై వన్ డిజైన్స్ అన్నిటినీ కూడా చూపిస్తున్నారు చూడండి. డిజైన్కు వచ్చి ఒక కలర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. రిమైనింగ్ శారీస్ కలర్స్ కూడా అన్నీ కూడా అలానే ఉంటాయి అన్నమాట. సో కొన్ని శారీస్కి ఏంటంటే మనకు సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చింది. కొన్ని శారీస్కి వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ అండి. ఇది మనకు పెసర గ్రీన్కి peacock green, sorry parrot green colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు ఆనియన్ పింక్లోనే ఇంకొంచెం డార్క్ షేడ్ వస్తుందండి. మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది. ఇది గ్రే కలర్ కాంబినేషన్. ఇది మనకు సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. సో చక్కగా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ ప్యాటర్న్స్లో ఉన్నటువంటి డిజైన్స్ని సెలెక్ట్ చేసుకొని మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి.
వీటికి వచ్చేసరికి వీటికి సేమ్ ఇదే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు.
ఇంకా ఓకే, వీటికి కాంట్రాస్ట్ వస్తుంది మీకు.
వీటికి వచ్చేసరికి వీటికి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
దీనిలో లైట్ చార్ట్ చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
ఓకే, పెద్ద పెద్ద మ్యాంగో డిజైన్ వచ్చిందనమాట. ఓకే, పళ్ళు పాటు ఇలా పెద్ద పళ్ళు పాటు.
బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు. సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ ఇస్తాడు.
ఓకే,
దీంట్లోనే
మరొక కలర్.
మ్యాంగో సేమ్ కాన్సెప్ట్ వస్తుంది, కలర్ మ్యాచింగ్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే
ఇది కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే, నైస్.
ఈ బ్లాక్, దీంట్లో బ్లాక్ ఒకటి వస్తుంది, స్నఫ్ ఒకటి వస్తుంది.
ఓకే,
ఇక్కడ ఒక డిజైన్ ఇది.
నైస్.
కలర్ మ్యాచింగ్ కూడా మంచి లుక్ వస్తుంది. ఇది
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ప్రింట్స్ వెరైటీగా ఉంటాయండి. ఇట్లా ఏంటంటే ఇటాలియన్లో మామూలు డిజైన్స్కి ఇది తేడా ఏంటంటే ప్రింట్స్ వెరైటీగా ఉంటాయి.
ఓకే.
జనరల్ టేస్ట్ ఈ మామూలు క్రేప్లో ఎంత టేస్ట్ రాదు,
ఇంత డిజైన్ కానీ కలర్స్ కూడా ఎక్కడ కూడా మనకు మరీ బ్రైట్గా కళ్ళు జిగేల్మనేట్టుగా అయితే లేదండి.
ఇంత కలర్స్ రావు. రెడ్ గ్రీన్ అట్లా వస్తుంటాయి, ఇవి అట్లా ఉండవు.
అలా లేవు.
ఏంటంటే క్లాస్ లుక్ వస్తాయి, క్లాస్ లుక్ వస్తుంది.
చాలా క్లాసీ లుక్తో ఉన్నాయి శారీస్ అయితే మాత్రం.
దాంట్లో ఇంత స్మాల్ డిజైన్స్, ఇంత స్మాల్ ప్రింట్స్ రావు, కొంచెం బ్రాడ్ డిజైన్స్ వస్తుంటాయి అట్లా. కొంచెం ఫ్యాన్సీ టేస్ట్ ఇదంతా. 3-4 కలర్ మ్యాచింగ్, ఇలానే 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
చూడండి ఈ కలర్ చూడండి ఎంత నైస్గా ఉందో, చాలా క్లాస్ కలర్స్ అనమాట. ఫ్లవర్ గార్డెన్ అంటారు, ఓన్లీ ఫ్లవర్ మ్యాచింగ్ వస్తుంది, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్ అనమాట. ఇది వచ్చేసరికి ఎలిఫెంట్ అంటే యాక్చువల్గా మన నెమలి పించే పికాక్ బ్లూ, ఇది పెసరా కలర్ వస్తుంది, ఇది డార్క్ పెసరా colour, పెసరా colour mehndi green type వస్తుంది.
దానిలో dark shade like mehndi green అనుకోవచ్చు.
ఇది శ్రీకం సపోటా colour, light blue, sky blue వస్తుంది.
sky blue అండి.
ఈసరికి గంధం మస్టర్డ్ ఎల్లో,
ఓకే.
దీంట్లోనే డిఫరెంట్ టేస్ట్ గ్రే కలర్ వస్తుంది. డిజైన్ వెరైటీగా ఉంటుంది.
ఓకే. నైస్.
మ్యాచింగ్స్ కూడా మంచి కలర్ మ్యాచింగ్స్ దీంట్లో కూడా. ఆనియన్ పింక్ అండ్ పెసరా గ్రీన్, లైట్ సపోటా కలర్. దీనిలో టేస్ట్ డిఫరెంట్, ఇంకా స్మాల్ డిజైన్ అనమాట. కింద మన కాశ్మీర్ సిల్క్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది టేస్ట్.
ఓకే.
యాక్చువల్ కాశ్మీర్ సిల్క్ కూడా కాస్ట్లీలో శారీస్ వచ్చేసరికి ఇలానే వస్తాయి. కాస్ట్ వచ్చేసరికి 5000 అబౌట్ స్టార్టింగ్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్లోనే మోడల్ డిజైన్ చేస్తారు ఇవన్నీ.
ఓకే.
అవి వచ్చేసరికి అవి వాష్ చేయడం పనికిరావు, ఈ వాష్ చేసుకోవచ్చు. 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. టేస్ట్ న్యూ టేస్ట్, కొత్త టేస్ట్. డిజైన్స్ మాత్రం రెగ్యులర్గా వచ్చే టేస్ట్ కానీ డిఫరెంట్ టేస్ట్ వచ్చినాయండి. ఇవి చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం.
ఫీల్ కూడా మంచి స్మూత్ ఫీల్ వచ్చింది, చాలా స్మూత్.
స్మూత్ ఫీల్ ఉంటుందండి. నిజంగా శారీని పట్టుకుంటే కాదు, చూస్తేనే అర్థమైపోతుంది ఆ ఫీల్ అనేది. మీకు మూమెంట్ కూడా క్లియర్లీ అర్థమవుతుంది కదా. సో చాలా స్మూత్ ఫినిష్ అనేది వస్తుందండి. అండ్ డిజైన్స్ అయితే మాత్రం సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో వచ్చేసరికి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్లోని డార్క్ షేడ్ అనేది వస్తుంది మనకు, చాలా బాగుంది చూడొచ్చు. అండ్ వీటిలో కలర్స్.
ఈ రెడ్ మ్యాచింగ్ వస్తుంది, మెరూన్ రెడ్ అంటారు.
Okay
Plus black, wine, navy blue, plus దీంట్లో dusty colour matching, fancy colour matching.
okay
మీకు ఓపెన్ చేసిన పీస్లో సేమ్ అదే డిజైన్లో colour matching, 3 colours plus 4 nearly 7 colours matching వచ్చింది.
colours. Okay, so next design అండి.
ఇది
సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయన్నమాట. అండ్ ఇది కూడా మనకు డిఫరెంట్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ ప్యాటర్న్ టైప్లో వచ్చింది.
డిజైన్స్ డిఫరెంట్, కలర్ కూడా design different different colours, rare colour combinations daily wear.
colours కూడా rare colour combinations ఉన్నాయి. daily వేర్కి కానీ, జర్నీ Purpose కానీ, వర్కింగ్ ఉమెన్స్కి కానివ్వండి, చక్కగా మన బడ్జెట్లో బ్యూటిఫుల్ శారీస్ని తీసుకోవచ్చు. అండ్ అలాగే కంఫర్ట్ ఉంటాయి శారీస్ కూడా చూసినట్లయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట.
ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ క్రేప్ కొంచెం లావు ఉన్న వాళ్ళు సన్నగా కనపడతారు, బాగా స్పెషల్ దీంట్లో.
అవును నిజమే అండి, అదొక అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట.
లావుగా ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనపడతారు దీంట్లో.
నైస్.
సన్నగా ఉన్న వాళ్ళు లావు కనపడాలంటే ఆర్గంజా తీసుకోవాలి, లావుగా ఉన్న వాళ్ళు సన్నగా కనపడాలంటే క్రేప్ తీసుకోవచ్చు.
క్రేప్ తీసుకోవాలి. ఓకే, వీటిలో ఉన్నటువంటి కలర్స్ చూద్దాం వన్ బై వన్. మనం నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎక్కువ శాతం కాల్స్ అవాయిడ్ చేయండి, వాట్సాప్ మెసేజెస్ చేయండి మీరు. సో బిజీగా ఉంటారు కాబట్టి మీరు ఎక్కువగా మెసేజ్ చేసేదానికి ట్రై చేయండి. అండ్ అలాగే రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేయాలి అనుకుంటే చక్కగా బిఫోర్ డేనే కాల్ చేయండి. మీరు మేము రేపు వస్తామండి అట్లా మీరు కాల్ చేసి రండి, మీ కలెక్షన్ ఉండి మీరు అడిగింది అవైలబిలిటీ ఉందా లేదా అనేది చెప్తారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక beautiful design.
Total different self designs అనమాట.
Nice.
సింపుల్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం బాగా లైక్ చేస్తారు ఇవి. దీంట్లో ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, పళ్ళు డిఫరెంట్ టేస్ట్ డిఫరెంట్ ఉంటాయి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా క్లాసికల్ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్. ఏంటంటే జనరల్గా మనకి ఈ విడిగా కొనాలంటే 800 నుంచి 900 ఛార్జ్ చేస్తారు. క్రేప్ కానీ 300 కూడా వస్తుంది మీకు. ఆ క్వాలిటీ వేరు, ఇవి వేరు.
ఓకే.
కానీ ఇలా టేస్ట్ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంటాయి.
ఓకే, సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకుని మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, వాటిని కూడా చూద్దాం.
నేను ఇందాక మనం చూపించిందేమో 499, ఇది 599.
ఓకే, 599 వస్తుంది. ఇది మనకు డిజిటల్ ప్రింట్ అన్నారు అదా సార్?
ఇది డిజిటల్ భాగల్పూర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్ ఉంది.
భాగల్పూర్ సిల్క్. ఓకే, భాగల్పూర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
డిజిటల్ ప్రింట్ కింద కడ్డీ అంచు వస్తుంది.
ఓకే, విత్ బ్లౌజే ఉంటుంది కదా సార్?
ఇది కడ్డీ అంచు బ్లౌజ్ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఒక ఐటమ్ని బట్టి వస్తూ ఉంటుంది.
ఓకే, విత్ బ్లౌజే.
సపోజ్ ఇప్పుడు ఇది జామెట్రిక్ స్టైల్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ డార్క్ కలర్ ఇచ్చాడు.
ఓకే.
కొన్ని చీరలకు వచ్చేసరికి ఏంటంటే సెల్ఫ్ రావచ్చు.
ఓకే.
అయితే ప్రింట్ మాత్రం టోటల్ అన్ని ఏ శారీ అయినా డిజిటల్ ప్రింట్, మామూలు ప్రింట్ కాదు.
ఓకే, డిజిటల్ ప్రింట్ అనేది వస్తుందండి.
మీకు డిజిటల్ ప్రింట్ అనే దానికి మామూలు దాని తేడా నాకు ఇక్కడే చూపిస్తాను మీకు. ఈ ప్రింట్ డై పడదు ఇటు పక్క.
ఆహా,
ఏ శారీ ఎనీ సింథటిక్ శారీ కానీ ఏ శారీ అయినా సరే డిజిటల్ అంటే వన్ సైడ్ పడుతుంది, సెకండ్ సైడ్ రాదు.
వన్ సైడే వస్తుంది, సెకండ్ సైడ్ రాదు.
సెకండ్ సైడ్ ఇప్పుడు సపోజ్ మామూలు సిల్క్ శారీ ఇందాక మనం సిల్క్ శారీ చూపించాము. ఆ సిల్క్ శారీస్కి రెండు పక్కల ఒకటిగా ఉంటుంది కుట్టడానికి.
ఓకే, టూ సైడ్స్ కూడా సేమ్ వస్తుంది మనకు, వన్ సైడ్ మాత్రమే ఉంటుంది.
డిజిటల్కి వచ్చేసరికి ఏంటంటే వన్ సైడ్ పడుతుంది ప్రింట్.
ఇది 599 sir.
డిజిటల్ అదే ఇది 599.
ఓకే, 599 రూపీస్ ఉంటుందండి. సో వీటిలో ఏదైనా సారీ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి.
ఇవన్నీ single colour single design, single colour single design ఏదైనా సరే ఇస్తా అంటే ఒకే కలర్ 10 పీస్ కావాలి ఇవ్వగలం,
singles single design అండి. మీరు అదే కలర్లో ఇంకొకటి కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉండదు అనమాట. ఒకటే 10 కావాలన్నా ఇస్తారా?
10 కావాలి ఇస్తాం. కానీ కలర్ మ్యాచింగ్ ఉండదు, కలర్ ఆప్షన్ ఉండదు,
వాటిలో కలర్ ఆప్షన్ ఉండదు. ఓకే ఓకే, సో ఇదే కలరు 10 కావాలన్నా ఇస్తారండి, బట్ ఇందులో కలర్ ఆప్షన్ ఉండదు అనమాట.
కలర్ ఆప్షన్ ఉండదు.
ఓకే, అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ చూద్దాము. ఇది వచ్చేసరికి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చినటువంటి శారీ అండి.
డిఫరెంట్
చాలా బాగుంది మనకు ఇది వచ్చేసరికి. Nice.
Blouse వచ్చేసరికి simple design వస్తుంది.
Okay, and next beautiful design అండి. సూపర్ ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. వైట్ బేస్ మీద వచ్చింది విత్ బ్లూ కలర్తో. పళ్ళుపాటు ఈ విధంగా గ్రాండ్ పళ్ళుపాటు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి sari. Nice leafy pattern design.
blouse వచ్చేలా వస్తుంది.
Okay, blouse ఈ విధంగా.
మంచి రిక్వెస్ట్ కలర్స్ మరి ఫ్యాబ్రిక్ నెంబర్ 1 ఫ్యాబ్రిక్ అండి. భాగల్పూర్ అంటే యాక్చువల్గా మీకు ఈ సన్న గీత వస్తుంది మీకు మధ్యలో, అదే ఫ్యాబ్రిక్ స్పెషల్ దాంట్లో.
ఓకే, ఓకే, బ్లౌజ్ ఈ విధంగా. నైస్.
యాక్చువల్గా కాస్ట్లీ ఈరోజు భాగల్పూర్ ఒరిజినల్ వస్తే 7-8 వేలు స్టార్టింగ్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి సింథటిక్ వాషబుల్.
ఓకే.
ఇది డిజిటల్ ఎక్సలెంట్ పీస్ అనమాట. కలర్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది,
ఓకే, ఇవి కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి ఈ శారీకి వచ్చేసరికి.
పెద్ద బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది.
ఇది
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
డిఫరెంట్ టేస్ట్, న్యూ టేస్ట్ వస్తుంది.
ఓకే,
డిజైన్స్ కొంచెం వెరైటీగా ఉంటాయండి. మామూలు జనరల్గా వచ్చే టేస్ట్కి చాలా తేడా ఉంటుంది.
ఇది కూడా పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ అనేది ఫ్లవర్ ప్యాటర్న్స్ చాలా డిఫరెంట్గా వచ్చాయి.
డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి, కలర్ మ్యాచింగ్స్ అని.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. కంప్లీట్ మనకు డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. అండ్ బోర్డర్ చూస్తే కడి బోర్డర్ టైప్ వస్తుంది అనమాట.
కడ్డీ బార్డర్ బ్లౌజ్ ఇది
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా మనకు ఉంటుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లీఫీ ప్యాటర్న్ డిజైన్ వచ్చింది. వాటర్ డ్రాప్స్తో ఉన్నటువంటి లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది చాలా బాగుంది. సో పళ్ళు పాటు ఈ విధంగా ఉంటుంది అనమాట. నైస్.
కొంచెం డార్క్ కలర్ మ్యాచింగ్ ఇది.
ఓకే, సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి ఈ శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. అండ్ ఈ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వస్తుంది.
బ్లౌజ్ ఇది స్మాల్, ఏదైనా స్మాల్ డిజైన్స్ వస్తాయి, బ్లౌజ్ మాత్రం బ్రాడ్ డిజైన్స్ రావు.
బ్లౌజ్ ఈ విధంగా. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. ఏదైనా కూడా మనకు ఓన్లీ 599 రూపీస్ మాత్రమే ఉంటుంది.
బ్లౌజ్ ఇది 599 వస్తుంది.
సో ఈ కాస్ట్కి ఎక్కడ కూడా పాసిబుల్ కాదు, మీరు చూడొచ్చు.
ఫ్యాన్సీ శారీ కాన్సెప్ట్ వస్తుంది, వాష్ చేయొచ్చు.
ఇంకా మీరు రీసేల్ పర్పస్ తీసుకోవాలి అనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి, చక్కగా మంచి ప్రాఫిట్తో సేల్ చేసుకోవచ్చు. నైస్.
3D prints type ఉంటాయండి మోడల్స్ కూడా, 3D style ప్రింట్లో టైప్ ఉంటాయి మోడల్.
ఓకే,
ఇది నాకు చాలా ఇష్టం.
నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
ఇది బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. నైస్, సూపర్ ఉంది, లైట్ లావెండర్ షేడ్తో.
బయట మినిమం 1000 రూపాయలు ఛార్జ్ చేస్తారండి. విడిగా కొనాలంటే 1000 రూపాయలు తీసుకుంటారు. ఇది మనం వచ్చే హోల్సేల్ ప్రైస్ కాబట్టి రేటు తక్కువ వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ ప్రతిదీ మనం చూపిస్తున్నాము. ఇది బ్లౌజ్ వస్తుంది, శారీ మొత్తం వస్తుంది.
నైస్.
డిఫరెంట్ టెస్ట్, స్క్రీన్ టెస్ట్ అంటారు.
ఓకే,
డిజిటల్లో మరో హెడ్ డిజైన్ ఇది. బ్లౌజ్ వచ్చేలా వస్తుంది.
ఓకే,
ఇది grey colour blouse, simple design ఇస్తారు.
ఓకే,
సెల్ఫే కానీ క్లాసికల్గా ఉంటుంది, డిజైన్స్ వెరైటీగా ఉంటాయి.
సూపర్.
హిట్ డిజైన్స్ అండి. Colours new colours, different colour matching, new matching వస్తుంది, కొత్త మ్యాచింగ్స్ వస్తాయి.
colours కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఓకే.
టోటల్ డిఫరెంట్ అండి. కలర్ మ్యాచింగ్ వచ్చి డార్క్ మ్యాచింగ్ కూడా లైట్ కలర్ ఉంది. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్ అంటారు.
ఓకే. నైస్.
బ్లౌజ్ ఇది పళ్ళు పాటేసరికి మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది జామెట్రిక్ స్టైల్. ఇది కూడా డిఫరెంట్.
ఓకే.
ఎన్ని కలర్స్ ఉన్నా సరే ఓవర్ లుక్ కనిపించదు అనమాట. మంచి లుక్ వస్తుంది కలర్స్.
నైస్.
బ్లౌజ్ ఇది ఫ్యాబ్రిక్ నెంబర్ 1 ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు ఆలోచించలేదు. మనకి ఫ్యాన్సీ శారీ ఈ రేట్లో వచ్చిందంటే అదృష్టం అండి.
నిజంగా అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది మీకు.
ఈ కలర్ కూడా రేర్ కాంబినేషన్.
ఓకే.
డిజైన్స్ ఇప్పుడు మనం చూపించినట్లు వాటికి సంబంధం ఉండదు. ఫస్ట్ మీకు క్రేప్లో చూపించాను, ఆ డిజైన్స్ తేడా చూడండి, అదో టేస్ట్ ఇదో టేస్ట్ వస్తుంది మేడం.
ఓకే. ఇది yellow and orange colour combination వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఎలా వస్తుంది,
ఓకే.
ఇది కూడా డిఫరెంట్ టేస్ట్. డిశ్చార్జీ ప్రింట్ అంటారు దీన్ని. ప్రింట్ కూడా వెరైటీగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే. నైస్.
కలర్ చూడ సీ గ్రీన్లోనే different colour matching, different colour matching వస్తుంది.
flowers కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
నైస్. సో చూస్తున్నటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉన్నదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. నైస్,
లీఫీ సూపర్ ఉంటుంది. Leafy plus flower matching ఇచ్చాడు.
super, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి.
3D concept వస్తుంది. ఇది
సో చూసారు కదా, ఫస్ట్ మనం చూపించినటువంటి శారీస్లో కానీ ఈ శారీస్లో కానీ ఏదైనా మీకు నచ్చినట్లయితే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.